నమో బుద్ధాయ. మిత్రులారా, అరికాళ్ళు, అరిచేతులు మంటలు, తిమ్మిర్లు, ప్రధానంగా రాత్రిపూట అరికాళ్ళలో విపరీతమైనటువంటి మంటలు వస్తున్నాయి అనేది చాలామంది సిద్ధార్థ ఆరోగ్య కేంద్రానికి వస్తున్నటువంటి వాళ్ళు చెబుతున్నారు. దీనికి సంబంధించినటువంటి చికిత్సా మార్గాలు ప్రధానంగా పెసరపప్పుని రెండు మూడు గంటలు నానబోసి ఆర్తకర్పూరాన్ని కలిపి మెత్తగా రుబ్బి ఆ తర్వాత రోజ్ వాటర్ని కలిపి ఈ మూడు మిశ్రమాలని అరిపాదాలకి అప్లై చేసి రెండు మూడు గంటలు ఉదయం సాయంత్రం అప్లై చేసి ఉన్నట్టయితే, అలాగనే నల్ల జీలకర్రని సువర్ణాన్ని రెండు పూట్ల సేవించినట్టయితే ఈ అరికాళ్ళ అరిచేతుల మంటలు పూర్తి నివారణ జరుగుతుందని తెలియజేస్తున్నాం.